పులివెందులలో ఎలక్షన్స్, పులివెందుల ఒంటిమిట్ట ప్రజాస్వామ్యబద్ధంగా తొలిసారి ఎన్నికలు జరిగినాయి, ప్రజలు వెళ్ళి ఓట్లు వేసుకున్నారు. ఇది ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి వార్తా కథనాలు. Very good. At the same time మరి ఇంతకుముందు అసెంబ్లీ ఎన్నికలు జరగలేదా? ఇప్పుడు ఇంతవరకు ఎన్నికలు జరగలేదంటే చంద్రబాబు గారే 15 సంవత్సరాలు పరిపాలించారు అంతకుముందు. మరి అప్పుడు కూడా జరగలేదంటే ఏంటి అంటే అప్పుడు చంద్రబాబు గారు చూసి చూడనట్టు ఉండేవాళ్ళు, దాంతోనే వైఎస్ కుటుంబం రెచ్చిపోయేది. ఇప్పుడు లోకేష్ ఇనిషియేటివ్ తీసుకోవడం వల్ల అక్కడ ఇంత ఇది జరిగింది. పోలీసులు బాధ్యతాయుతంగా ప్రవర్తించారు, వాళ్ళని పోలింగ్ బూతులకు వెళ్ళనివ్వలేదు, ఏజెంట్లను తన్నారు, ఇట్లాంటివన్నీ కూడా లేవు ఇప్పుడు. అది ఇదివరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడైతే ప్రతి చిన్నది ఎక్స్ప్లాయిట్ చేసినటువంటిది, పోలింగ్ బూతుల దగ్గరికి వెళ్ళనివ్వలేదు, అరాచకం జరిగింది, నామినేషన్ దగ్గర ఇబ్బంది పెట్టారు, ఇట్లాంటివన్నీ. ఇప్పుడు రివర్స్లో ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది, పోలీసులు దగ్గరుండి ప్రజల్ని ఓట్లు వేయించారు అన్నటువంటి.